నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు మాలాద్రి అంటారు సార్, మాలాద్రి మేస్త్రి, మంగళగిరి.
ఏం చేస్తుంటారండి మీరు?
నేను టాపీ మేస్త్రి సార్. ఓకే ఓకే,
సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మీ నియోజకవర్గం నుంచి ఎవరెవరు పోటీ చేస్తున్నారో మీకు తెలుసు.
అవును
nara lokesh గారు టీడీపీ, అలానే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు వైఎస్ఆర్సీపీ.
అవును
మరి రాబోయే ఎలక్షన్స్లో వీళ్ళిద్దరు ఎవరు గెలిస్తే మీ నియోజకవర్గం బాగుంటుంది అంటారు సార్?
సార్. నియోజకవర్గం అంటే మంగళగిరి నియోజకవర్గంలో ఇంతకు ముందు పోయినసారి ఎలక్షన్లో ఆలగడ్డ రామకృష్ణ గారు గెలిచారు. ఆయన గెలిచాడే కానీ మా గెలిచిన తర్వాత గెలిచినప్పుడు ముఖం చూపెట్టాడు, మళ్ళీ ఇంతవరకు మాకు ముఖం చూపించలేదు సార్. ఇదైతే మాత్రం వాస్తవం, 100% గ్యారంటీ. ఇక ఈసారి అంటారా మరి ఆయన మీద ప్రతిపక్ష పోటీగా మన nara lokesh చేశారు కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం రేపు రాబోయే ఎలక్షన్లో కూడా మేము కూడా కోరుకుంటున్నాము నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి గారు రావాలని మేము కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా మన మంగళగిరి నియోజకవర్గం కూడా nara lokesh గారు వస్తే బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం సార్. అదే
ఇప్పటివరకు ఎలా ఉంది సార్ ఆయన పనితీరు, ఎలా అనిపించింది మీకు?
మాకు ఇదే nara lokesh గారు ఫస్ట్ ఇదే సార్ మా నియోజకవర్గానికి వేయటం. ఇంతకుముందు ఇన్ఛార్జిగా గంజి చిరంజీవి గారు ఉన్నారు,
అంటే నేను అంటుంది nara lokesh గారు ఇప్పటివరకు మంత్రిగా పనిచేశారు కదా,
మంత్రిగా పనిచేశారు. మంత్రిగా పనిచేసినా కానీ సార్ మంత్రి అంటే రాష్ట్ర లెవెల్లో చేశారు, కానీ మా నియోజకవర్గానికి ఫస్ట్ సారిగా ఒక అసెంబ్లీ అభ్యర్థిగా ఇదే మొదటిసారి వేశారు. అతను గెలిచిన తర్వాత మళ్ళీ అతని పరిస్థితి ఎలా ఉంటుందో, మళ్ళీ 5 ఏళ్ళ దాకా ఈయన కూడా ఆలగడ్డ రామకృష్ణ గారి లాగా ముఖం చూపెట్టకుండా తప్పుకుంటాడు, లేకపోతే ఈయన నేను ఉన్నాను అని ముందుకు వస్తున్నాడు. ఈయన
IT hub చేస్తానండి, ఇక్కడ కంపెనీలు కూడా ఓపెన్ చేశారు కదా.
చేస్తున్నారు సార్, అదైతే మాత్రం అన్నారు వాస్తవం. అది మొన్న మేము కూడా వెళ్ళాము, వెళ్ళి చూసాము, పర్వాలేదు nara lokesh గారు చేస్తానని చెప్పి నిన్న మాకు వాగ్దానం కూడా ఇచ్చారు. బహుశా 100%గా మాకు నియోజకవర్గం నుంచి nara lokesh గారిని గెలిపించుకోవాలని చెప్పి మేము అనుకుంటున్నాం సార్. అదే
చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఎలా అనిపించిందండి?
చంద్రబాబు నాయుడు గారు పనితీరంటే సార్ ఒకటి బాగా చెప్పాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు మన చంద్రన్న బీమా అని, తర్వాత నెక్స్ట్ మన ఇది సీఎం రిలీఫ్ ఫండ్ అని చాలామందికి చేశాడు. వాస్తవంగా ఒక విషయం కాదు, వాస్తవంగా నా పెద్ద కుమారుడు అయినటువంటి ఎంగళరావు గారికి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్లో 2 కాళ్ళు తీసేశారు. ఆ బాధలో నేను ఒక మన అనకూడదు, ఒక కార్యకర్తను అడిగితే సరే తర్వాత చూద్దామని చెప్పి అన్నారు. అదే పరిస్థితిలో నేను ఏడ్చుకుంటూ మన గంజి చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళాను. నేనున్నాను అంటూ అని నాకు ఒక లెటర్ ఇచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, సీఎం తర్వాత చంద్రన్న బీమా కానీ నా కొడుక్కి సుమారుగా 7 లక్షల రూపాయలు పైసలుగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. కాబట్టి మన రాష్ట్రంలో ఆ నిరుపేదలకు ఆదుకోవాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము తెలుసుకున్నాము. కాబట్టి ఈసారి కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి వారినే సీఎంగా ఎన్నుకోవాలని చెప్పి మేము అనుకుంటున్నాం sir.
Thank you so much అండి.